Hi all, welcome to Lucky Kids World. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ vlog వచ్చేసి రథసప్తమి vlog అనమాట. సో ఇంకా రోజు ఎర్లీ మార్నింగ్ లేచి తల స్నానం చేసి కిందకు వచ్చేసి ఇంకా ఇల్లు అది తుడుస్తున్నాను అనమాట. తుడిచేసి తర్వాత గడపకి పసుపు బొట్లు అవి కామన్ కదా, ఎవ్రీ పండుగ వచ్చినా ఇలాగే చేస్తాం అనమాట మేము. సో ఇంకా పాలు పొంగించడం 5:41 తర్వాత అని చెప్పి ఇంకా సో లేవడం 5:30 అలా అయ్యింది. ఇంకా స్నానం చేసి వచ్చాను అనమాట. గడపకి బొట్లు అవి పెట్టేసుకొని దేవుడి దగ్గర అంతా రెడీ చేసేసుకున్నాము. ఇక్కడ ప్రసాదం వండడానికి ఇత్తడి గిన్నె అయితే తీసామన్నమాట. ఇత్తడి గిన్నెకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసి అలాగే పొయ్యి కూడా తుడిచేసి ముగ్గులు అవి పెట్టేశారనమాట అత్తయ్య. నేను ఇలాగ గిన్నెకి బొట్లు అవి పెట్టేసి పొయ్యి మీద పాలు వేసి పెట్టేసాను. సో అవి పొంగుతున్నాయి అనమాట. పొంగాక ఇంకా అందులో బియ్యం, బెల్లం, జీడిపప్పు, కిస్మిస్ ఇంకా అందరం వేసామన్నమాట. నేను, అత్తయ్య, లక్కీ, యశు, మా చిన్న పాప మొత్తం మా ఐదుగురం కలిసి బియ్యం వేసాము. సో ఇంకా ఇవి నైవేద్యం అయిపోయాక మేడ మీదకి వెళ్ళి దండం అయితే పెట్టుకుంటాము. ఆ తర్వాత చెట్టు దగ్గరికి కూడా వెళ్తాం అనమాట. ఇక్కడ నేను వచ్చేసి ఇలా చెరుకుతో బియ్యం అయితే వేస్తున్నాను. తర్వాత లక్కీ, ఆ తర్వాత యశుని కూడా తీసుకొచ్చి వేయించాము. ఇంకా తర్వాత వాళ్ళు రెడీ అయిపోయారు, స్కూల్ ఉందన్నమాట. లక్కీకి ఇంకా క్యారేజ్ వచ్చేసి సింపుల్గా చేసాను, పెసరపప్పు అది తాలింపు పెట్టేసాను అనమాట. రైస్ ఇంకేం వండలేదు. టిఫిన్ కూడా ఇంక బయట నుంచి తెచ్చుకున్నారనమాట. ఇడ్లీ అట్టు తెచ్చుకున్నారు. యశు ఇవన్నీ బాగానే చేసింది, కానీ ఆ రోజు ఇంకేదో పండుగ చేస్తామని చెప్పి స్కూల్కి వెళ్ళనైతే ఏడ్చిందనమాట. సో ఏం లేదురా, ఇదే పండుగ అంటే రథసప్తమి అంటే పాలు పొంగించడమే పని అని చెప్తే ఫైనల్గా అయితే ప్రసాదం రెడీ అయిపోయింది. ఇవి వచ్చేసి ముందు రోజే చిక్కుడాకులు, రేగిపళ్ళు అన్నీ కొనుక్కొని ఉంచుకున్నాం అనమాట. అలా చిక్కుడాకుల్లో ప్రసాదం అది పెట్టేసి రెడీ చేస్తారు. ఇంకా యశుని డ్రాప్ చేసి వచ్చాక పైకి వెళ్ళి పూజ చేయడమే.
రెడీ అక్క. ఓకే, రెడీయా నువ్వు స్కూల్కి?
ఇవి వచ్చేసి రేగువడియాలు అనమాట. మీలో ఎంతమందికి రేగువడియాలు అంటే ఇష్టం?
వేయలేదు అయితే
చిన్నప్పుడు మేము బాగా కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. ఇక్కడ వచ్చేసి యశు అయితే టిఫిన్ చేస్తుంది.
హాయ్ యశు, రెడీయా స్కూల్కి?
చేసి నేను డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. తర్వాత ఇంకా పైకి వచ్చేసి పైన సూర్య భగవానికి మొక్కడానికి ఇక్కడ నేనైతే ముగ్గేస్తున్నాను. సప్తమి అంటే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కదా, బయట సూర్యుడు పడేటట్టు అక్కడ పాలైతే పొంగిస్తారు కదా. మేము ఇలాగే మామూలుగా గ్యాస్ మీదే పొంగిచ్చేసుకొని చేసుకుంటాం అనమాట. ఆకు చెక్క అరటిపండు అయితే మర్చిపోయాము. నేను కిందకు వచ్చి మళ్ళీ తీసుకుని వచ్చి ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇలా చేసుకుంటాం మేము రథసప్తమి రోజు. ఇంకా వచ్చేసి సో ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇంకా వర్క్ అయితే చేయిస్తున్నాను ఇక్కడ. సో మేమైతే రథసప్తమి ఇలా సింపుల్గా చేసుకుంటాం అనమాట. సో మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకోటి ఏంటంటే సో వీడియో ఇంకా ఎండ్ అవ్వలేదు. పిల్లలు వచ్చేసి ఈ మధ్య స్క్విడ్ గేమ్ షార్ట్స్ అయితే చూస్తున్నారనమాట. అందులో డాల్గనో చేస్తున్నారు కదా, అది వచ్చేసి ఇద్దరు పిల్లలు అయితే ట్రై చేశారనమాట.
సో నేను పక్కనే ఉన్నాను. ఫస్ట్ ఒక బౌల్ పెట్టారు. అందులో ఒక చిన్న కళాయి పెట్టేసి షుగర్ అది వేసి అది మెల్ట్ అయ్యాక చిన్న సోడా అయితే వేశారనమాట, బేకింగ్ సోడా. అలా వేసిన తర్వాత ఇదేమో చిన్న పొంగు వస్తుంది. వాటిని ప్లేట్కి ఆయిల్ రాసి పెట్టాడు లక్కీ. సో ఇలా 3 వేసి ఒక్కొక్క సర్కిల్ షేప్ అయితే చేశారనమాట. ఫస్ట్ డే చేసాం కానీ ఫెయిల్ అయిపోయింది. నేను చేశాను, మాడిపోయింది, బాగా రాలేదు. సెకండ్ టైం లక్కీ అమ్మ నేను చేస్తాను నువ్వు వీడియో తీయి అన్నాడు అంతే. ఇంకా నేను ఏమి చేయలేదు. ఇలా క్యాప్తో సర్కిల్లా పెట్టేసి సో ఇలా అయితే చేశారనమాట. అందులో ఎలాగైతే వాళ్ళు పిన్నీస్ అది తడిపేసి చేస్తారో అలా ఆడారు ఇద్దరు పిల్లలు. సరదా అనిపించింది.